Hello guys, welcome to pg kannaya YouTube channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చి మనం Srikalahasti అయితే చూడబోతున్నాం. ఈ వీడియోలో అనేది చివరి వరకు చూడండి. అలాగే మన తిరుపతిలోని తిరుమల కూడా చూపించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, మన తిరుపతి నుండి అయితే చూసుకున్నట్లయితే ఇక్కడికి Srikalahasti కి ఒక 40 కిలోమీటర్లు వస్తుందండి. చూడండి, మనము ప్రస్తుతానికైతే Srikalahasti చేరుకున్నాము. చూడండి, Srikalahasti వెళ్ళే దారిలో అయితే ఇలా ఉంటుంది అంగడిలో అనేది. పెద్ద గోపురం అనేది ఉంది. ఈ Srikalahasti లో అయితే శివయ్య ఉంటారు, శివ పరమాత్మ ఉంటారు ఇక్కడైతే. ఈ గుడి కూడా పెద్ద పవర్ఫుల్ శక్తిపీఠాల్లో ఒకటి అన్నమాట. మనకి ఎన్నో శక్తిపీఠాలు అనేవి ఉన్నాయి. అందులో ఈ Srikalahasti temple కూడా ఒకటి. ఇక్కడ చాలా విశిష్టత అనేది ఉంది. చూడండి, ఇప్పుడైతే చూసుకున్నట్లయితే చాలా రద్దీగా కూడా ఉంది. ఇది మామూలుగా బయట అండి, గుడికి లోపలికి వెళ్ళే దారిలో అయితే ఉంది అన్నమాట. ఈ గుడికి వచ్చినప్పటి నుండి అయితే చూసుకున్నట్లయితే మామూలుగా మనకి ఎక్కువగా స్కామర్స్ అనే వాళ్ళు ఉంటారు. అంటే స్కామర్స్ అంటే ఏమీ లేదండి, ఇప్పుడు మనకి గుడి తరపున రూములు ఉన్నాయని చెప్పి మనకి ఎక్కువగా అమౌంట్ అనేది తీసుకుంటారు. కానీ అది గుడికి అనేది సంబంధం ఉండదన్నమాట. అలాగే మనం ఏమన్నా అంగడిలో ఏమైనా కొనాలన్నా కూడా ఎక్కువగా తీసుకుంటారు డబ్బులు అనేది. లోపల అయితే మనకి తక్కువ పడుతుంది. మనకి బయట సైడ్ తీసుకున్నామంటే గుడి బయట అనేది ఎక్కువగా తీసుకుంటారు. ఈ గుడిలో రాహు కేతు అనే పూజ అనేది చేపిస్తారనమాట. మనకైతే గుడి లోపల అనేది వీడియో తీసుకోవడానికి అయితే వీలు ఉండదు, ఎందుకంటే ఎక్కడ కెమెరాలో మొబైల్ అనేది నిషేధం అన్నమాట. బయట అనేది ఇచ్చేసి లోపలికి అనేది వెళ్ళాలన్నమాట దర్శనానికి కూడా. ఇక్కడైతే చూసుకున్నట్లయితే లోపలికి వెళ్ళే దారి ఒకటి ఉంటుంది, బయట వచ్చే దారి ఒకటి ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు అనేది ఫుల్ కన్ఫ్యూజన్ అయితే అవుతుంది అనమాట. అంటే ఏ దారిలో వెళ్దాము, ఏ దారిలో వస్తున్నాం అనేది కూడా అర్థం కాదనమాట. నేను కూడా ఇదేనండి ఫస్ట్ టైం అనేది. ఈ గుడిలో చాలా చిన్న చిన్న గుడులు కూడా ఉన్నాయన్నమాట ఈ గుడి పక్కన అనేసి. ఇక్కడే పాతాళ గణపతి అని కూడా ఉన్నారు. అక్కడ కూడా కెమెరా అలో లేదు, అది కూడా నేను చూపించలేదు. రిక్వెస్ట్ చేశాను, బట్ వాళ్ళు ఎలాంటి వీడియోస్ అనేది తీసుకోకూడదు అనేసారు. ఎలాగో మనం బయట అనేది తీసుకుంటున్నాను. చూడండి బయట అనేది ఎలా ఉందో, భక్తులతో అనేది చాలా రద్దీగా ఉంది కదా. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూసుకుంటే మనకి దీపాలు అనేది చాలా పెట్టినారు. భక్తులు అనేది మామూలుగా నేను పొద్దుగాలనే వచ్చాను కాబట్టి చూడంగా చూడంగా ఇంకా పెరుగుతూ పోతూ ఉంది. నేను ఒక 6 గంటలకు అనేది వచ్చానండి. చూస్తూ ఉంటే పెరుగుతూ పోతా ఉన్న జనాలు అనేది చూడండి, దీపాలన్నీ పెట్టినారు అనేది. ఇక్కడ ఈ దేవుణ్ణి అయితే చాలామంది నమ్ముతారనమాట. మనం కోరుకోని కోరికలు అనేవి నెరవేరుతాయని. ఇక్కడ చూడండి ఎంతమంది ఇది అన్నారో, చెప్పినా కదా నేను దీపాలు అనేది ఎక్కువ పెట్టినారని. చాలామంది అబ్బాయికి కానీ అమ్మాయిలకి కానీ పెళ్లి కాకుండా ఉండే వాళ్ళు అయితే ఈ చెట్టుకు అనేది 3 రౌండ్లు అనేది తిరిగి ఆ చెట్టు చుట్టూ అనేది మనకి ఒక తాళిబట్ట లాంటిది ఇస్తారు. ఆ చెట్టుకు అనేది కట్టాలి, 2 ఇస్తారండి. ఇది మనము గుడికి వెళ్ళే దారి అనమాట. ఇదే అనమాట గుడికి వెళ్ళే దారి అనేది. చూడండి ఎంత బాగుందో.
ఈ Srikalahasti లో మనకైతే మామూలుగా రాహుకేతు పూజ అనేది జరిపిస్తారు. ఈ రాహుకేతు పూజ అనేది కనీసం 500 నుండి 5000 లోపల అనేది ఉంటుంది. మనం ఏ అమౌంట్లో అన్నా మనము ఇచ్చే మనము ఈ రాహుకేతు పూజ అనేది చేయించవచ్చు. ఈ 5000 అనేది ఏమీ లేదండి, దేవునికి ఎదురుగా అనేది ఉంటుంది. షెడ్లు అనేది అక్కడ చేపిస్తారు. ఈ 4000 అనేది ఇంకా కొంచెం లోపలికి, 500 అనేది చివరిలో ఉంటుంది. ఆ దేవునికి ఎక్కడో ఉంటుంది దేవుడు అనేది, మనం కొంచెం దూరంగా ఉండి ఈ పూజ అనేది చేపిస్తూ ఉంటారు. అమౌంట్ బట్టి అనేది ఇక్కడ పూజ అనేది ఉంటుందండి. ఇక్కడైతే ఈ రాహుకేతు పూజ అనేది ఎందుకు చేపిస్తారంటే, మామూలుగా ఏదైనా నరదృష్టి కానీ, లేదా ఏదైనా తీరని కోరికలు కానీ, లేదా పెళ్లి కుదరకుండా సంతానం లేకుండా ఇలా ఏమైనా ఉన్నా కూడా ఈ రాహుకేతు పూజ చేయడం వల్ల చాలా మంచిదన్నమాట. ఈ రాహుకేతు పూజ అనేది అయిన తర్వాత అనేది మనము చాలామంది ఏ గుడికి వెళ్ళకూడదు అని అంటూ ఉంటారు, కానీ అలాంటివి ఏం లేదండి. ఏ గుడికైనా వెళ్ళొచ్చు. కానీ మనం ఈ రాహుకేతు పూజ చేయని తర్వాత అనేది గుడికి కాకుండా వేరే వాళ్ళ బంధువుల ఇంటికి కానీ అలా వెళ్ళకూడదు. డైరెక్ట్గా ఇంటికి అనేది వెళ్ళాలి. ఇంటికి వెళ్ళేసి మనం స్నానం చేయకూడదండి. ఇక్కడ చూడండి, మనకి స్నానాలు చేయడానికి అనేది ఇక్కడ కోనేరు కూడా ఉంది, చాలా పెద్దది చూడండి చెరువు అనేది. ఇక్కడ మనకి ఇక్కడ ట్యాప్ వాటర్ అనేది వస్తుంది చూడండి, ఎలా వస్తుందో కొళాయి నీళ్ళు అనేది. ఇక్కడ మామూలుగా అబ్బాయిలకు స్నానం చేసేకి ఇక్కడ పూజకు అనేది ఎంతెంత అవుతుంది అనేసి కూడా ఇచ్చినారు. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఏ ఏ లాంగ్వేజ్లో ఇచ్చినారంటే తెలుగు, తమిళము, ఇంగ్లీష్లో అనేది ఇచ్చినారనమాట. మనకి ఏ లాంగ్వేజ్లో అన్నా చదువుకోవచ్చు అనేది ఇక్కడ 3 లాంగ్వేజ్లు ఇచ్చినారు కదా. ఇక్కడ చూడండి, అక్కడ అనేది ఇంకా చాలా గుడులు అనేవి ఉన్నాయి. కానీ నాకు ఇవి వెళ్ళడానికి టైం అనేది లేదు కాబట్టి నేను కింద మాత్రమే చూపిస్తున్నాను. ఈ అంటే ఈ దిగువ ఉన్న గుడి మాత్రమే అన్నమాట. ఇక్కడ చూడండి, పార్క్ కూడా ఎంత బాగుందో లోపల తిరగడానికి అనేది. ఈ పెద్ద గోపురం అన్నమాట, కొత్తగా అనేది కట్టినారు.
చూడండి ఫ్రెండ్స్, నేను ఫస్ట్ ఈ Srikalahasti అనేది వెళ్ళక ముందు అనేది నేను ఫస్ట్ తిరుపతికి అయితే వచ్చానమాట. ఇక్కడ తిరుపతికి ఎందుకు వచ్చానంటే ఇక్కడ నాకు మెట్ల అంటే దర్శనానికి అనేది వెళ్ళలేదు తిరుమలకైతే. మెట్ల దగ్గర అనేది పూజ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను. అందుకే నేను అలిపిరి మెట్ల దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి పెద్ద బ్రిడ్జ్ అనేది ఉంది. ఇది మామూలుగా మెట్రో అనమాట. ఇది ఇంకా ఇది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు మీకు అక్కడ మెట్ల దగ్గర రష్ ఎక్కడ ఎలా ఉంది ఏమనేది చూపిస్తాను తిరుమలలో అయితే. చూడండి, ఎలాగో నేను మెట్ల దగ్గరికనే వచ్చేసాను అనమాట. ఇక్కడ కొంచెం తక్కువ ఉంది రష్ అనేది, మెట్ల దగ్గర అయితే చాలా ఉంది. ఇంకా నేను ఒక 4 o'clock వచ్చాను కాబట్టి, 4 గంటలకు వచ్చాను కాబట్టి పొద్దుగాలనే మనకి మామూలుగా దర్శనానికి అయితే ఇంకా వదలలేదు అనమాట. మెట్లు అనేది క్లోజ్లో ఉంది, అంటే డోర్లు అనేవి క్లోజ్లో ఉంది. చూడండి, ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. రష్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఇది రోడ్ సైడ్ అనమాట. ఇది మెట్లు ఉంది కదా, అలిపిరి మెట్లు అనేది, అలిపిరి మెట్ల పక్కనే అనమాట ఇది. చూడండి, భక్తులతో అనేది ఎలా కలకలలాడుతూ ఉందో. నాకు తెలిసి ఇంకా లేట్ అని వదులుతారనమాట. ఎందుకంటే 4 గంటలే కాబట్టి. 4 గంటలనే ఇంత మనిషి ఉన్నారంటే ఇంకా 6 గంటలకి అనేది 2 గంటల సేపు అనేది ఉంది అనమాట. ఇంకా 2 గంటల సేపు తర్వాత చూసుకుంటే ఇంకా రద్దీ ఎక్కువ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే చాలా అధికంగా ఉన్నారు జనాభా అనేది. చూడండి ఎలా ఉన్నారో, వెళ్ళడానికి ఒక చోటు అనేది లేదు. ఇక్కడ మెట్ల వెళ్ళడానికి అయితే దారి అనేది వదులుతా లేదు. సో నేను పోలీసు వాళ్ళని అడిగేసి అనేది వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను దర్శనానికి వెళ్తా లేదు కదా, అందుకేమన్నా అడిగితే ఏమన్నా పర్మిషన్ ఏమన్నా ఇస్తారేమో అనేసి. ఎలాగో నేను పర్మిషన్ తీసుకున్నా వెళ్ళేసి. అక్కడ వీడియో అనేది తీయడానికి అయితే కాలేదు, ఎందుకంటే అక్కడ రిక్వెస్ట్ చేస్తున్నా కాబట్టి. ఇక్కడ ఇంకా మెట్లలోకనే వచ్చేసాను ఇంకొక సైడ్ అనేది, గేట్లో నుండి కాకైతే. చూడండి, ఇన్ని రోజులనే వచ్చాను, ఇప్పటి వరకు ఒక 100 టైమ్స్ పైనే వచ్చాను ఈ గుడికి అయితే. ఇప్పటి వరకు ఇంత ఒక్కరు కూడా లేకుండా అనేది ఇక్కడ వీడియో అనేది తీయలేదు. నేను మా ఫ్రెండ్ ఇద్దరే వచ్చాము ఇక్కడైతే. చూసుకుంటే ఇంకా మనకి ఇక్కడ మామూలుగా పూజ చేయడానికి కూడా చాలా అనుగుణంగా ఉంది. అయితే ఇంత మాత్రం నేను ఎప్పుడు చూడలేదండి ఈ వీడియో కానీ మామూలుగా పూజ చేయడానికి అనేది చూడడానికి అయితే. ఇక్కడ చూడండి, మామూలుగా పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ఎప్పుడు చూసినా ఇక్కడ రద్దీగానే ఉంటుంది పార్కింగ్ ప్లేస్లో వెహికల్స్ అనేది. ఈ వీడియో అనేది తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.